నమస్కారం. నా నోట ఘంటసాల గారి పాట సంఖ్య నూట డెబ్భై ఒకటి. ఈరోజు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జూన్ నెల నాలుగవ తేదీ బుధవారం. ఇప్పుడు ఘంటసాల మాస్టర్ గారు తమ స్వీయ సంగీత నిర్వహణలో గానం చేసిన దాశరధి గారి సాహిత్యం, చక్కని లలిత గీతం ఇప్పుడు నేను పాడి వినిపించడానికి ప్రయత్నం చేస్తాను. ఆ రజనీకర మోహన బింబము నీ నగుమోమును బోలునటే, కొలనిలోని నవకమల దళములు నీ నయనమ్ముల బోలునటే. ఎచట చూచిన ఎచట వేచిన నీ రూపమదే కనిపించినదే. తల నిండ పూదండ దాల్చిన రాణి మొలక నవ్వుల తోడ మురిపించబోకే. తల నిండ పూదండ దాల్చిన రాణి మొలక నవ్వుల తోడ మురిపించబోకే. పూలవానలు కురియు మొయిలువో మొగలి రేకులలోని సొగసువో, పూలవానలు కురియు మొయిలువో మొగలి రేకులలోని సొగసువో, నారాణి తల నిండా పూదండ దాల్చిన రాణి మొలక నవ్వుల తోడ మురిపించబోకే. నీ మాట బాటలో నిండే మందారాలు, నీ పాట తోటలో నిగడే శృంగారాలు. నీ మాట బాటలో నిండే మందారాలు, నీ బాట తోటలో నిగడే శృంగారాలు. నీ మేనిలో పచ్చ చేమంతి ఆదాలు, నీ మేనిలో పచ్చ చేమంతి అందాలు, నీ నీలవేణిలో నిలిచే ఆకాశాలు. తల నిండా పూదండ దాల్చిన రాణి, మొలక నవ్వుల తోడ మురిపించబోకే. తల నిండా పూదండ దాల్చిన రాణి, మొలక నవ్వుల తోడ మురిపించబోకే. ధన్యవాదములు. మరలా రేపు మరొక ఘంటసాల మాస్టర్ గారి గీతం పాడుకుని ఆనందిద్దాం. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి. సెలవు. నమస్కారం.